ఇందులో భూస్వాములు, ఇందులో కార్పొరేటర్లు, కష్టం తెలియని వాళ్ళకి మనల్ని బానిసలుగా చూస్తున్నారు. మనల్ని పేద ప్రజల్ని అణగదొక్కాలని చూస్తున్నారు. 500 ఇచ్చి, 1000 ఇచ్చి, బిర్యానీ పెట్టి 5 ఏళ్ళు మన సంపదను దోచుకునేటువంటి దొరబాబులు, పంది కొక్కులు ఈ మూడు పార్టీలని మీకు విజ్ఞప్తి చేస్తున్నాను మిత్రులారా. అందుకని నేను చెప్తున్నా, ప్రజావాణి పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడిగా, ప్రజావాణి పార్టీ నేషనల్ కన్వీనర్గా, మద్దిరాల మండల వ్యక్తిగా, సూర్యాపేట నివాసిగా, విద్యావేత్తగా, రిటైర్డ్ ప్రిన్సిపల్గా మీకు దండం పెట్టి చెప్తున్నా, ये तीन पार्टियों को हटाओ, बीजेपी की हटाओ, कांग्रेस को हटाओ और बीआरएस को हटाओ। ये तीन पार्टियों को हम वोट नहीं देना। ये तीन पार्टियों गलीज पार्टी है, ये तीन पार्टियों इर्रेस्पॉन्सिबल पार्टी है, ये तीन पार्टियों में सामान्य को स्थान नहीं है। इसलिए मैं बोल रहा हूं सब लोगों को, ये तीन पार्टी को हटा देना। भुवनगिरी ఎంపీ సీట్ prajavani party जीतना है, अग्गी पेट्टे जीतना है, सरस्वती पुत्र जीतना है, रूरल पीपल, रूरल पर्सन जीतना है। इसलिए सब लोगों को मैं वोट मांग रहा हूं। मेरे को पेंशन आता 1,20,000 एक महीने को आता। मैं खाली खाना खा के बैठना मेरे को न्याय नहीं है। इसलिए मैं हमारा लोगों का भविष्य के लिए मैं लड़ रहा हूं। सब लोग बोल रहे हैं, सर तुम अच्छा काम कर रहे, पूरे लोगों को तुम्हारा नाम बताए तो डर लग रहा है, आप ऐसे ही रहे दो और आप मेरा जिम्मेदार क्या है बोले तो तुम्हारे को ఎంపీ बनाएंगे बोल के मेरे को बोल रहा है। इसलिए सब लोगों को मैं प्रार्थना करता हूं మిత్రులారా, దయచేసి మీరు మనసు మార్చుకోండి, దయచేసి మీరు ఆలోచన విధానాన్ని మార్చుకోండి, దయచేసి మీ పరిశీలన విధానం మార్చుకోండి. కాంగ్రెస్కి వెయ్యాలా, బీజేపీకి వెయ్యాలా, బీఆర్ఎస్కి వెయ్యాలా ప్రశ్నలు आपके మైండ్ से निकाल दो। ప్రజావాణి పార్టీకి ఓటు వేయాలని మనసులో తెచ్చుకోండి మిత్రులారా. అందుకనే మీకు నమస్కారం చేసి చెప్తున్నా, హృదయపూర్వకంగా చెప్తున్నా, మనస్ఫూర్తిగా చెప్తున్నా, ఆవేదనతో చెప్తున్నా, పేదవాడు బాగుపడాలంటే, భువనగిరి నియోజకవర్గ అభివృద్ధి జరగాలంటే, మండలాలలో ప్రజలందరూ సుఖంగా ఉండాలంటే prajavani party जीतना जरूर है।
అగ్గిపెట్టె గుర్తు తప్పకుండా గెలవాలి మిత్రులారా. Congress party, BJP party, BRS party నాయకుల డిఎన్ఏ ఒకటే, బ్లడ్ మొత్తం ఒకటే. వీళ్ళంతా చుట్టాలు, వీళ్ళంతా ఫ్రెండ్స్. అల్ల నుంచి ఇళ్లకు, ఇళ్ళ నుంచి అళ్లకు ఎండ్రకాయలు పోయినట్టు చిట్టి కప్పలు పోయినట్టు పోతారు మిత్రులారా. అందుకనే వీళ్ళందరినీ కూడా మనం మూటగట్టి మూసీ నదిలో పడేయాలి. మీరందరూ కూడా దయచేసి పరిశీలన చేయండి. భార్య భర్తతోని, భర్త భార్యతోని, తండ్రి కొడుకుతోని, అక్క చెల్లెతోని కూర్చొని చర్చ చేయండి. इस बार हम prajavani party को वोट देंगे बोलना. మీరందరూ అగ్గిపెట్టెకు గుర్తుకు వేయాలి. కూలీలను పట్టుకొచ్చి ఇక్కడ నిలబెట్టి ఉపన్యాసాలు ఇవ్వడం నాకు చేత కాదు. కూలీ వ్యవస్థను రద్దు చేసేటువంటి పరిస్థితుల్లో మనం ఉండాలి. రాజకీయాలు పవిత్రంగా నడవాలి. రాజకీయాల్లో ఉన్న రొచ్చును పీకి పారేయడానికే నేను రాజకీయాలకు వచ్చినాను మిత్రులారా. నన్ను ఎంతమంది భయపెట్టినా, ఎవడు లొంగ తీసుకోవాలని చూసినా, ఎవడు ఏమన్నా మీసాలు కూడా తెప్పి రోడ్డు మీద తిరుగుతున్న వృద్ధుడను నేను. నా లక్ష్యం గొప్పది, నా కార్యక్రమం గొప్పది, నా ధర్మం గొప్పది, నా పార్టీ గొప్పది. నా పార్టీ నిలబెట్టడానికి నేను ముందుకు వెళ్తున్నాను మిత్రులారా. దయచేసి వ్యాపార సంస్థ యజమానులు, కార్మికులు, కర్షకులు, మహిళలు, విద్యార్థులు ఆలోచన చెయ్యండి. ఈసారి మన భువనగిరి కిలా మీద భువనగిరి ఎంపీగా సరస్వతి పుత్రుడైన lingidi Venkateswarlu గెలవాలి, అనుభవజ్ఞుడైన lingidi Venkateswarlu గెలవాలి, కష్టాల కడల నుంచి వచ్చిన వ్యక్తి అయినటువంటి lingidi Venkateswarlu గెలవాలి అనే తపనతోని మీరు ఉండాలని కూడా మీకు విజ్ఞప్తి చేస్తున్నా. 500 ఇచ్చి, 1000 ఇచ్చి, 2000 ఇచ్చి మనల్ని లొంగ తీసుకొని 5 సంవత్సరాలు మనల్ని బ్లడ్, మన రక్తం పీల్చుతున్న ఈ గద్దలను, ఈ దగాకోరు పార్టీల 3 పార్టీలను ఓడించండి మిత్రులారా. నేను ప్రమాణం చేసి చెప్తున్నా, మా పాంప్లెట్లో ప్రమాణం ఉన్నది, చదువుకోండి. నేను ఎంపీగా గెలిస్తే ఏ పార్టీలోకి పోను, ఎవరితో లాలూచి పడను, నా ప్రజావాణి పార్టీని ఏ పార్టీలో కలపను, ఒంటరిగా సింహంలాగా పోరాటం చేస్తా, లోకసభ దడదడలాడిస్తా. इंग्लिश में मैं बात करता हूँ, हिंदी में मैं बात करता हूँ, तेलुगु में मैं बात करता हूँ, तेलंगाना के लिए, भुवनगिरी के लिए मैं लड़ता हूँ लोकसभा में। कोई भी प्राइम मिनिस्टर रहने तो मेरे को जिम्मेदार नहीं है। कोई भी बिठा दे प्राइम मिनिस्टर, उस प्राइम मिनिस्टर से मैं लड़ता हूँ रोजाना, और लोकसभा में मेरा लड़ आप लोगों को दिखा सकता हूँ, मेरा ताकत कितना है। इसलिए आप लोगों को प्रार्थना कर रहा हूँ। మరి మీరు ఆలోచన చేయాలి. ఇక్కడ పిల్లలు ఉన్నారు, యువకులు ఉన్నారు, చదువుకొని ఉన్నారు. 2.5 లక్షల ఉద్యోగాలు ఖాళీలు ఉంటే రాష్ట్ర ప్రభుత్వ కార్యాలయాల్లో గత 14 సంవత్సరాల నుంచి ఒక్క పర్మనెంట్ ఉద్యోగం ఇయ్యలే ఈ దగాకోరు.